హాయ్ ఫ్రెండ్స్, welcome to మన దివిసీమ. మాది సోడా వ్యాపారం అండి అవనిగడ్డలో. వేసవకాలం కదండి, మూడు నెలలు సోడా బండి వేస్తానండి. మాకు వ్యాపారం ఉంది, సోడా వ్యాపారం ఉంది. అయితే కస్టమర్లు సుగంధ కావాలని అడుగుతున్నారండి. ఒక పావు కేజీ ఏర్లు తీసుకుని వాటిని మెత్తగా కొట్టానండి. కొట్టి మూడు రోజుల పాటు ఎండలో ఎండబెట్టానండి. కొంచెం నుజ్జు నుజ్జు అయ్యేట్టు ఇరిగిపోవాలి నీళ్ళలో పడేస్తే. అవి ఒక ఐదు లీటర్ల నీళ్ళు పోసానండి. అందులో పోసి మరిగేదాకా కట్టెల పొయ్యి మీద పెట్టాలండి. మరిగేదాకా పెడితే బాగా మరగాలండి, కలర్ రావాలి. అది వచ్చిన దాంట్లో మూడు లీటర్లు వచ్చిందండి వాటరు. మూడు లీటర్లో ఒక లీటర్ తీసుకుని పంచదార ఒక కేజీన్నర వేసి పాకం పట్టానండి. పాకం పట్టిన తర్వాత అది ఒక లీటర్ వచ్చిందండి. ఒక లీటరే వచ్చింది, ఈ ఆవిరికి పోద్ది, ఉండదు. అది ఇప్పుడు బాటిల్లో పోసి సోడా బండి మీద పెట్టుకుంటానండి. రియల్గా కాశానండి ఈ సంవత్సరం నేను. ఇంతవరకు వెళ్ళా సుగంధ జోలికి వెళ్ళలేదండి. నిమ్మకాయ సోడానే అమ్మేవాడిని ఎప్పుడు. లైక్ చేయండి ఫ్రెండ్స్.